అరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని కర్కాల గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు పొందిన లబ్ధిదారులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులైన అనుముల సరోజన, సునీత, లక్ష్మి, పూలమ్మ, యాకూబ్లు సంయుక్తంగా మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదవారి కోసం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మాకు ఇల్లు రావడం చాలా ఆనందంగా ఉందని పేర్కొంటూ, గత బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో నిరుపేదలైన మాకు ఎలాంటి పథకాలు రాకపోవడం బాధాకరమని తెలుపుతూ, రేవంత్ రెడ్డి పాలనలో నిరుపేదలైన మమ్మల్ని గుర్తించి ఇండ్లను మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి, టీపీసీసీ ఉపాధ్యక్షులు ఝాన్సీ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షునికి, పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయ గ్రామ పార్టీ అధ్యక్షుడు ఎర్రం వెంకటరెడ్డి మాట్లాడారు. పేదల సంక్షేమం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం అవుతుందని పేర్కొంటూ, గత బీఆర్ఎస్ పాలనలో సంక్షేమ పథకాలు కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, పార్టీ కార్యకర్తలకే ఇవ్వడం జరిగిందని ఆరోపిస్తూ, ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఎర్ర మల్లారెడ్డి, ఇందిరమ్మ కమిటీ సభ్యులు సులోచన, హరీష్, దుర్గమ్మ, వెంకటరెడ్డి, సుధాకర్, వెంకన్న, వీరితో పాటుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామం మాది మహబూబాబాద్ జిల్లా, మండలం తొర్రూరు. నా పేరు నరసింహ సునీత. మాకు ఇల్లు వచ్చింది. మాకు ఎమ్మెల్యేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ధన్యవాదాలు మేము తెలుపుకుంటున్నాం. మాకు సంతోషంగా ఉంది ఇల్లు వచ్చడం. మేము ఆనందంగా ఉన్నాము. వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు. పది సంవత్సరాల కాంచని మేము ఏ ఎవరికి ఏ గవర్నమెంట్కి ఎదురు చూసినా మాకు ఇల్లు ఇవ్వలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇల్లు ఇచ్చిండు, మా ఎమ్మెల్యే గారు ఇచ్చారు. మాకు సంతోషంగా ఉంది.
పూలమ్మ, అనుల పూలమ్మ. మాది కర్కాల. మాకు ఇల్లు వచ్చింది, డబ్బులు పడ్డాయి రెండో తారీఖు. రేవంత్ రెడ్డికి నమస్కారం. మాకు ఇల్లు ఇన్నేళ్ళ నుంచొని ఎవరు ఇవ్వలేదు, ఇప్పుడు మాకు ఇల్లు వచ్చింది, కట్టుకుంటాను. మీ అందరికీ ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలకి అందరికీ నమస్కారం. మాకు ఎవరు ఏమి ఇవ్వలేదు, ఇప్పుడు ఇల్లు కట్టుకుంటాను. మేడం గారికి అందరికీ నమస్కారం అండి.
మాది మహిబాద్ జిల్లా తొర్రూరు మండలం కర్కాల గ్రామం. మాకు ఇండ్లు వచ్చినాయి సార్. రేవంత్ రెడ్డి గారి దయ వల్ల పది పదిహేను ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న ఇండ్లు ఈసారి శాంక్షన్ అయినాయి. రేవంత్ రెడ్డి గారు వచ్చిన సంవత్సరానికి శాంక్షన్ అయినాయి సార్. మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా మా గ్రామ సభ్యులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే యశస్విని మేడానికి, ఝాన్సీ మేడానికి ధన్యవాదాలు సార్. ఉదయపూర్వక శుభాకాంక్షలు చెప్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. రేవంత్ రెడ్డి గారికి, ఝాన్సీ మేడానికి, యశస్విని మేడానికి మా ఉదయపూర్వక శుభాకాంక్షలు.
కరకాల గ్రామం, మండలం తొర్రూరు. ఇందిరమ్మ ఇల్లు వచ్చింది మాకు. ఇన్నేళ్ళ కానించి ఎవరు ఇయ్యలేదు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానించి మాకు ఇల్లు వచ్చింది. అందరికీ శుభాకాంక్షలు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు ఇల్లు వచ్చింది. రెండు లక్షల రుణమాఫీ అయింది నాకు.
శ్యామ్ కుమార్ అండి. గత పది సంవత్సరాల కాలంగా మాకు ఎటువంటి సంక్షేమ పథకాలు మాకు అందలేదు. ఈ ఈ తెలంగాణ గవర్నమెంట్ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెలి సంవత్సరం లోపే మాకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగింది. అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి నా తరపున ధన్యవాదాలు. అలాగే మామిడాల యశస్విని రెడ్డి, మన స్థానిక పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, అలాగే ఝాన్సీ రెడ్డి గారికి నా తరపున ధన్యవాదాలు. అలాగే ఫస్ట్ విడతలో మొదటి దశలో భాగంగా మాకు లక్ష రూపాయలు మంజూరు చేయడం జరిగింది మాకు. అలాగే మళ్ళీ రెండు లక్షల రుణమాఫీ చేయడం కూడా జరిగింది. ఉచిత కరెంటు వస్తుంది, సన్న బియ్యం వస్తున్నాయి. గత పది సంవత్సరాల కాలంగా మాకు ఎటువంటి సంక్షేమ పథకాలన్నింటి కూడా మాకు అందలేదు.
యాకుబ్బి, కర్కాల గ్రామం, తొర్రూరు మండలం, జిల్లా మహిబాద్. మాకు గవర్నమెంట్ ఇల్లు వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది మాకు. రేవంత్ రెడ్డి మాకు ఇల్లు ఇచ్చిండు సంతోషంగా. ఝాన్సీ రెడ్డికి, ఎస్ఎస్ మేడానికి నా ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. మాకు ఇల్లు రాదనుకున్నా మేడం సంతోషంగా నాకు ఇల్లు వచ్చింది, సంతోషం ఉంది. మాకు పదిహేను రోజులకే బిల్లు వచ్చింది. మా ఊళ్ళో అందరూ కాంగ్రెస్ కార్యకర్తలంతా నాకు హెల్పింగ్ చేసిర్రు, చాలా సంతోషం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి ఇండ్లు ఇచ్చారు మాకు. నలుగురు బిడ్డల పేదోళ్ళం మేము. ఊళ్ళలో సహాయం చేసారు రేవంత్ రెడ్డి అయినా మా ఎస్ఎస్ఏ ఝాన్సీ మేడం ధన్యవాదాలు. పదిహేను రోజులకే మాకు బిల్లు పడ్డది, లక్ష రూపాయల బిల్లు వచ్చేసింది.
పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు మండలం కర్కల గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎర్ర వెంకటరెడ్డి. నేను మాట్లాడే విషయం ఏంటంటే, మా చిన్న గ్రామం అయినప్పటికీ ఎమ్మెల్యే గారు మా గ్రామాన్ని గుర్తించి పదహారు ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఇప్పుడు పదకొండు బేస్మెంట్ లెవెల్ కంప్లీట్ అయ్యాయి. ఆ పదకొండులో ఒక సిక్స్ మెంబర్స్కి మొదటి విడతగా లక్ష రూపాయలు కూడా మంజూరు చేయించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఝాన్సీ మేడం గారికి కర్కల గ్రామ లబ్ధిదారుల సం సమక్షంలో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా చెప్పాలనుకుంటే చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చక్కగా జరుగుతుంది. అదేవిధంగా మొన్న రీసెంట్గా చేసినటువంటి సన్న బియ్యం అనేది ఒక గేమ్ చేంజర్గా మిగిలిపోతుంది. ఎందుకంటే పర కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే పేదల కోసం ప్రయత్నించేటువంటి గవర్నమెంట్గా అందరికీ తెలుసు. ఎందుకంటే పేదోడు ఉన్నోడు కూడా తినేది రైసే కాబట్టి పేదోళ్ళు కూడా సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ సన్నబియ్యం ఇవ్వడము, పేదోళ్ళందరూ కూడా కడుపు నిండా భోజనం చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఐదు వందలకు గ్యాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్రీ బస్సు మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఫ్రీ బస్ ఇవ్వడం అనేది మహిళలు ఆర్థికంగా ఎదగడం కోసం ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదన్నా హాస్పిటల్ వెళ్ళాలన్నా, కాలేజీలో పిల్లల్ని చేర్పించాలన్నా, బంధువుల ఇంటి ఫంక్షన్కి వెళ్ళాలన్నా మహిళలే వెళుతున్నారు. మహిళలందరికీ కూడా ఎంతో కొంత అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. ఈ విధంగా పేదలను ధనికులు చేయాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఇలాంటి సంక్షేమ పథకాలు పెట్టి పేదలను డెవలప్ చేయడానికి ఎంతో సహకరిస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ అయినటువంటి టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ మేడం గారికి మా కర్కాల గ్రామ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కర్కాల గ్రామం, తొర్రూరు మండలం, జిల్లా మహబూబాద్. గత ప్రభుత్వం లోపల మా కర్కాల విలేజ్ లోపల ఎటువంటి సంక్షేమ పథకాలు జరగలేదు. మేము మా ప్రభుత్వం వచ్చినాక మన మొన్నటి recently one and half year నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు, పేదలు నిరుపేదలైనటువంటి పేదలకు ఇచ్చడం జరిగింది. వాళ్ళు కూడా సంతోషంగా వ్యక్తపరచుకుంటూ ఇండ్లు కట్టడానికి ముగ్గు పోసినాం. ముగ్గు పోసినాక ఇండ్లు కూడా కట్టుకున్నారు. ఇండ్లు కట్టినాక బిల్లులు కూడా ఫస్ట్ విడత బిల్లులు వచ్చినాయి. తర్వాత ఇంకా సంక్షేమ పథకాలు అంటే మా కర్కాల విలేజ్ లోపల ఇంకా చేసే పనులు రెండు ఉన్నాయి. దాన్ని కూడా ముందు ముందు దా మేడంతో చేయించుకోగలుగుతాం. వేరే విషయాలు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక లబ్ధిదారులు చాలామంది ఇంటికి కొన్ని రైసులు అనేది చాలా బియ్యం ఎవరైనా ఇవాళ ధనికులు తినే బియ్యం అయ్యే పేదోళ్ళు తినే బియ్యం కాబట్టి దొడ్డు బియ్యాన్ని తీసేసి సన్న బియ్యం తీసుకొచ్చి వడ్లకు కూడా ఈ రోజుల్లో ప్రజలకు మార్కెట్కి ఇక్కడనే అమ్ముకొని సరైన రేటు ఇచ్చుకుంటూ బోనస్ కూడా పడేసాను. బోనస్ అనేది కూడా ఏ ప్రభుత్వంలో చేయని సంక్షేమ పథకంలో కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమం చేసి బోనస్ ఇచ్చడం జరిగింది. బోనస్తో సహా మళ్ళీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మా యశస్విని రెడ్డి గారికి, మన ఝాన్సీ మేడం గారికి, తర్వాత రేవంత్ రెడ్డి గారికి మా కర్కాల తరపున కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతాను.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.